హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేము కూడా చాలా బాగున్నామండి. చూడండి, పాపకి ఫ్రాక్ అయితే ఏ విధంగా వచ్చిందో చాలా నీట్గా అయితే ఉందండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇక ముందు కూడా ఈ విధంగా సపోర్ట్ చేయండి ప్లీజ్. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ముందుగా అయితే మనం ఈ వీడియో ఈ ఫ్రాక్ వచ్చేసి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూద్దామండి ఈ వీడియోలో. చూడండి, ఈ బేబీ వచ్చేసి nine nine and half ten years ఉంటాయి అనుకుంటా. ఆ పాపకి ఇప్పుడు మనం అంబ్రెల్లా ఫ్రాక్ అనేది కట్ చేసి స్టిచ్చింగ్ అయితే చేద్దామండి. చూడండి, ఈ విధంగా వాళ్ళు మనకి ఆదికిచ్చిన మెజర్మెంట్స్తోనే నేను మొత్తము కూడా మార్కింగ్ అయితే చేసేస్తున్నాను. బాడీ పొడవు వచ్చేసి ట్వెల్వ్ ఉందండి. అలాగే షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండి. చూడండి, ఇక్కడ ఫైవ్. అదేవిధంగా ఆర్మ్ హోల్ కూడా ఫైవ్ తీసేసుకుందాము. చెస్ట్ మార్కింగ్ వాళ్ళకి మనకి ఆదికిస్తారు కదా, సేమ్ దాన్ని అంతా పెట్టేసేసి ఖర్చులకి కూడా దానికి ఎంత అయితే ఉందో అంతకన్నా పెట్టుకోండి. లేదంటే మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఒక హాఫ్ ఇంచి వన్ ఇంచి పెంచుకోవచ్చు. ఈ విధంగా అయితే నేను మార్కింగ్ చేసేసాను కదా, ఆ మార్కింగ్ ప్రకారం అయితే కట్ చేసేస్తున్నాను. కంపల్సరీగా సైడ్ జాయింట్ చేసేటప్ జాయింట్ చేసే వైపు వన్ ఇంచి ఎక్కువగా మనకి క్లాత్ అనేది కట్ చేసేయాలండి పైకి తీసుకుని. ఆ తర్వాత మనం నెక్ నెక్ అనేది మార్కింగ్ చేస్తున్నాను. నెక్ వెడల్పు వచ్చేసి రెండు తీసుకున్నానండి. అలాగే నెక్ పొడవు వచ్చేసేసి ఫోర్ తీసుకున్నాను, చిన్న పాపే కదా. చూడండి, ఈ విధంగా అయితే స్టార్ నెక్ ఇచ్చేసాను. దానికి ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చేసానండి. నెక్ ఈ విధంగా కట్ చేసేసుకున్నాం కదా. అయితే ముందల ఈ ఫ్రాక్కి వచ్చేసేసి బ్యాక్ సైడ్ ఉక్సులు ఇద్దాం అనుకున్నాను. అంతకుముందు రెండు మూడు ఫ్రాకులు నేను కుట్టానండి పాపకి. అవన్నీ కూడా ఉక్సులే ఉండటంతో సర్లే ఇంకా రెండు ఫ్రాకులు కూడా ఉక్సులే ఉన్నాయి కదా అని చెప్పేసి దీనికి నార్మల్గా కొంచెం నెక్ అనేది కిందకి తీసేసేసి కట్ చేశానండి. ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసేద్దామండి. నార్మల్ హ్యాండ్స్ ఏ విధంగా అయితే తీస్తామో అదే విధంగా తీసేద్దామండి. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు కొత్త కస్టమర్స్ అనేది వచ్చారండి. నాకు తెలిసిన సిస్టరే ఇంకా వేరే వేరే ఆమెని కొత్తగా మన దగ్గరకు తీసుకొచ్చారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు లెగాల్సి వచ్చింది. ఇంకా ఇప్పుడు ఇకని నార్మల్గా మనం ఆర్మ్ హోల్కి డౌను త్రీ తీస్తున్నాను. ఈ విధంగా టూ సైడ్స్ కూడా మార్కింగ్ చేసేసుకోవాలి.
మనం నార్మల్గా హ్యాండ్స్ ఏ విధంగా అయితే తీస్తామో అదే విధంగా తీసేసిన తర్వాత, అంటే మార్కింగ్ చేసిన తర్వాత మనకి బుట్టకి ఎంత కావాలో అంతా మార్కింగ్ చేసుకోవాలండి. బుట్ట పెట్టుకోవడం అనేది మన ఇష్టం, కొంచెం తగ్గించుకోవచ్చు, కొంచెం పెంచుకోవచ్చు అండి. నేనైతే ఈ పాపకి ఫోర్ అండ్ హాఫ్ పెట్టాను. క్లాత్ ఉంది కదా వేస్ట్ అయిపోతుంది అనవసరంగా అని చెప్పేసి బుట్టలో బుట్ట పెడదాంలే అని చెప్పేసి ఇంకెక్కువ అనేది పెట్టానండి. చూడండి, ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం కింద అంబ్రెల్లా అనేది కట్ చేసుకుందాము. ఇది వచ్చేసి త్రీ మీటర్స్ అలా ఉన్నట్టుందండి. అంటే కొంచెం కింద అనేది పీసులు అనేది కట్ కటింగ్ అయిపోయి ఉంది. ఇంకా మనం చాలా జాగ్రత్తగా అనేది వేసుకోవాలి. కింద కొంచెం ఒక సైడ్ వచ్చేసి క్లాత్ కట్ అయిపోయింది కదా, అదిగో చూడండి క్లాత్ కట్ అయిపోయింది. అలా వచ్చినప్పుడు మనం క్లాత్ అనేది చక్కగా సరి చేసుకోవాలి. ఈ విధంగా కోనాకారంలో వేసుకోవాలండి. అంబ్రెల్లా ఫ్రాక్ ఈ విధంగా వేసుకున్నట్లయితే మనకి చాలా నీట్గా అనేది వస్తుంది. చూడండి, మొత్తం కూడా సరి చేసుకోవాలి లోన క్లాత్ అంతా కూడా. ఇది కట్ అయ్యింది పీస్ కదా, ఎక్కువ తక్కువలో వస్తుంది. అదే మనం ఫుల్ శారీ తీసుకున్నట్లయితే మనకు అంత అనిపించదు. అందుకని చూడండి ఇక్కడ చక్కగా సరి చేసేసుకున్న తర్వాత మనం ఈ విధంగా ఒక పార్ట్ తీసేసుకుందాము. ఒక పార్ట్ తీసేసుకుని దాని మీద ఈ విధంగా పెట్టేసేసి కటింగ్ అయితే చేసేసేద్దాం. బాడీ పార్ట్లో ఒక పార్ట్ తీసేసుకుందామండి. ఈ పాప చిన్న పాపే కాబట్టి మొత్తం ఫోర్ లెంత్ వచ్చేసింది, అంటే కింద వరకు వచ్చేసింది పాపకి ఫ్రాకు. థర్టీన్ తీసుకున్నానండి, ముప్పై ముప్పైని మనం ఈ విధంగా చుట్టూ మొత్తము కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకి కింద చూసారండి కట్ అయిపోయింది. ఆ కట్ అయిన దగ్గర మనం ఎక్స్ట్రా పీస్ అనేది యాడ్ చేయాలి. చూడండి, ఇక్కడ కట్ అయిపోయింది కదా క్లాత్, అది సైడ్ జాయింట్కి వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట మనం కట్ చేసేటప్పుడు. అలా కాకుండా మనం ఇటు పెట్టి తిప్పేసి కట్ చేసామనుకోండి, ఆ ఎడ్జెస్ అనేది మనకి ఏమవుతుందంటే మధ్యకి వచ్చేస్తాయి. అప్పుడు ఫోరు అంటే అంబ్రెల్లా ఫ్రాక్కి నాలుగు కుట్లు పడిపోతాయి. అలా కాకుండా మనం చక్కగా ఎడ్జెస్ ఒకవైపున రావాలి, మడతలు ఒకవైపున వచ్చేటట్లు చూసుకుంటే మనకనేది ఏమవుతుందంటే అటు సైడ్ ఇటు సైడ్ మాత్రమే జాయింట్ పడుతుంది అనమాట, సైడ్ జాయింట్ జాయింట్ చేసే చోట. ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ అయితే చేసేద్దామండి.
ఇది పైన బాడీకి తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీసు మీటర్ ఉంది, మీటర్ ఉంది కాబట్టి ఇంకా వాళ్ళు అంటే ఇంకా లైనింగ్ ఏం తీసుకోలేదు, మందంగా ఉందని చెప్పేసి. ఇంకా నాకు కూడా ఇంకా వేస్ట్గా క్లాత్ మిగిలిపోతుంది కొంచెం, ఇంకా దాన్ని అది మనకి ఎందుకు పనికిరాదు కదా. ఈ విధంగా వేసినట్లయితే కొంచెం కస్టమర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేనైతే ఇంకా ఈ క్లాత్ ఈ విధంగా మిగిలిపోయింది కదా, ఆ క్లాత్ని ఈ విధంగా జాయింట్ చేసేసానండి. జాయింట్ చేసేసి బ్యాక్ పార్ట్లోను ఫ్రంట్ పార్ట్లోను లైనింగ్ వేసినట్లు వేసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా వేసినట్లయితే మనకి నెక్కి వేరే పీస్ అనేది యాడ్ చేయకుండా సరిపోతుందండి. ఇది స్టార్ నెక్ కదా, కొంచెం జాగ్రత్తగా చూసుకుని స్టిచ్చింగ్ అయితే చేయాలి. మూలకు వచ్చిన చోట సూదిని కంపల్సరీగా కిందకు దించి మాత్రమే మనం పాదం లేపి తిప్పుకోవాలండి. ఈ విధంగా నెక్ మొత్తం కూడా కట్ చేసుకుందాము. అయితే మనకి ఇక్కడ కొంచెం సైడ్ అనేది జాయింట్లు పడుతున్నాయండి. ఆ జాయింట్స్ కూడా ఇంకా వేరే పీస్ అనేది యాడ్ చేసేస్తున్నాను. కొంచెం కష్టం అనకుండా ఈ విధంగా మనం వేసినట్లయితే కొంచెం కస్టమర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. మనకి నెక్కలు తిరగడానికి కంపల్సరీగా ఈ విధంగా మూలలు ఉన్న చోట కత్తెరతో అనేది టాకా పెట్టుకున్నట్లయితే నెక్కులు అనేది చాలా ఈజీగా తిరుగుతాయండి. ఈ విధంగా తిప్పేసేసుకుని దానిపైన ఒక స్టిచ్ అనేది వేసేసేద్దాం. నెక్కి పీస్ అనేది యాడ్ చేయకుండా మనం కొంచెం మంచిగా ఈ విధంగా గట్టి పీస్ను యాడ్ చేసుకున్నట్లయితే లైనింగ్ పీస్ చాలా నీట్గా అనేది వస్తుందండి. దానిపైన ఈ విధంగా నెక్ తిప్పేసిన తర్వాత ఒక స్టిచ్ అనేది వేసేయాలి.
చూడండి నెక్ ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు మనం వేసిన పీసును దీన్ని జాయింట్ చేయాలి కదా. చూడండి, ఇక్కడైతే మనకి పీస్ అనేది కొంచెం తగ్గిపోయింది. ఆ పీస్ని ఇక్కడ మనం యాడ్ చేసేసి మొత్తము కూడా లైనింగ్ లాగా వేసిన క్లాత్ని మెయిన్ క్లాత్ని కూడా మనం జాయింట్ చేసి చేసేసుకుందాము. ఎక్స్ట్రా ఉన్న పీస్ని కూడా మొత్తం కూడా కట్ చేసేసేద్దామండి. మొత్తం జాయింట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా జాయింట్ చేసుకుని మొత్తం కూడా ఒక స్టిచ్ అయితే మొత్తం చుట్టూరు కూడా ఒక స్టిచ్చింగ్ అయితే వేసేసేయాలి. చూడండి ఇలా. అలాగే బ్యాక్ పార్ట్లో కూడా మొత్తం కూడా ఈ విధంగా అయితే ఇంకొక పీసు నాకు ఉంది కదా, ఆ పీస్ని కూడా నేను బ్యాక్ పార్ట్లో అనేది జాయింట్ చేసేస్తున్నాను. ఈ విధంగా అయితే బ్యాక్ పార్ట్లో కూడా జాయింట్ చేసేస్తున్నానండి. బ్యాక్ పార్ట్లో కూడా నెక్కి పీస్ ఏమీ యాడ్ చేయకుండా ఓన్లీ మనం కింద పీస్ని వేస్తున్నాం కదా, ఆ పీస్తోనే ఈ విధంగా వేసేసి తిప్పేస్తున్నాను. చూడండి, ఈ విధంగా చిన్న చిన్నగా టాకాలు పెట్టుకున్నట్లయితే నెక్కులు అనేది మనకి చాలా ఈజీగా తిరుగుతాయండి. చాలా బాగుంటాయి కూడా నెక్కులు. ఆ విధంగా కట్ చేసి తిప్పినట్లయితే, కట్ చేయకుండా తిప్పేసినట్లయితే వంకర వంకరలుగా అనేవి వస్తుందండి. ఈ విధంగా దానిపైన ఒక స్టిచ్ అనేది వేసేసేద్దాము. చూడండి ఏ విధంగా వచ్చిందో నెక్. ఇప్పుడైతే నేను బ్యాక్ పార్ట్లో కూడా చిన్నగా దీనికి కూడా ముక్క యాడ్ చేయాలి. కింద మనం వేసిన లైనింగ్ పీస్కి దానికి చిన్న ముక్కలు అనేది యాడ్ చేసేస్తున్నాను.
యాడ్ చేసేసిన తర్వాత మనం డాట్స్ అనేది వేసేసుకుందామండి. బ్యాక్ పార్ట్లోను ఫ్రంట్ పార్ట్లోను ఈ విధంగా ఒక మూడు అంగుళాలు ఉండేటట్లు వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా డాట్స్ వేసేసుకున్న తర్వాత షోల్డర్స్ జాయింట్ చేసుకుందాం. దీనికి మనం ఫ్రంట్ నెక్లో ఆమ్ హోల్ లోతు అనేది తీయలేదు కదా కట్ చేసేటప్పుడు, ఇప్పుడు ఆమ్ హోల్ లోతు అనేది తీసేసేద్దాము. షోల్డర్స్ జాయింట్ చేసేసుకుని ఇంకా మనం హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేసేయాలి. షోల్డర్ పైన కానీ మనం కంపల్సరీగా డబుల్ స్టిచ్చింగ్ అనేది వేయాలండి. నెక్ వైపు వచ్చేసి చిన్నగా రఫ్లాగా లాగినట్లయితే కుట్లు అనేది ఊ ఊడకుండా ఉంటాయండి కుట్లు. ఇప్పుడు మనం హ్యాండ్స్లో కంపల్సరీగా లోతు అనేది తీయాలి. ఆమ్ హోల్ లోతు బుట్ట హ్యాండ్స్ కూడా కంపల్సరీగా తీయాల్సిందేనండి. ఈ విధంగా లోతు తీసేసిన తర్వాత మనం ఇట్లా గుర్తుపెట్టుకున్నట్లయితే మనం లోతు తీసిన వైపు ఫ్రంట్ పార్ట్లో లోతు తీసిన వైపు వచ్చేటట్లు చూసుకోవాలి. చూడండి ఈ విధంగా అలా మార్కింగ్ చేసుకున్నట్లయితే మనం కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుందండి. ఇంకా చిన్న చిన్నగా ఫ్రిల్ పెట్టుకున్న ఫ్రిల్ పెట్టుకోవాలి. చూడండి ఇలా చూడండి ఏ విధంగా వచ్చిందో బుట్ట. డబుల్ స్టిచ్చింగ్ అనేది వేయాలి కంపల్సరీగా. అలాగే రెండో హ్యాండ్ కూడా జాయింట్ చేసేసేద్దాము. చూడండి హ్యాండ్స్ ఏ విధంగా వచ్చినాయో. ఇప్పుడు హ్యాండ్ చివర ఈ విధంగా ఒక పావించి లోనికి మడత వేసి ఆ మడత మీద ఒక స్టిచ్ అనేది వేసినట్లయితే చాలా నీట్గా ఉంటుందండి. దీనికి ఏమి నేను ఇంకా మోడల్ ఏమి పెట్టట్లేదు, కింద మాత్రం ప్లెయిన్గానే ఉంటుంది. ఈ విధంగా టూ హ్యాండ్స్ కూడా స్టిచ్చింగ్ చేసుకుందాము. ఇలా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత సైడ్ జాయింట్ అయితే చేసేసేద్దామండి. పాపది ఫోర్టీన్ ఉంది చూడండి, ఈ విధంగా కరెక్ట్గా మనకు ఫోర్టీన్ వచ్చేసింది. ఈ విధంగా రెండు పక్కల కూడా జాయింట్ అయితే చేసేసుకుందాము.
టూ సైడ్స్ కూడా ఖర్చులు ఇవి ఉన్నట్లయితే చిన్నగా కట్ చేసుకుందామండి. ఇప్పుడు దీనికి ఫ్రిల్ అనేది యాడ్ చేయాలి. ఫ్రిల్ యాడ్ చేయాలి కాబట్టి కంపల్సరీగా మనం దారం అనేది మార్చాలి. ప్లస్ మనం కింద కింద మడతలకి కుట్టాలి, కింద కొంచెం ఈ విధంగా ఖర్చులకి యాడ్ చేయాలి కదా, ఈ విధంగా అయితే యాడ్ చేసేసాను నేను. వీటిని కలిపి అయితే మనం జాయింట్ చేసుకుందాము. ఎడ్జెస్ రెండు ఈ విధంగా చూడండి, ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసేయాలి. ఇలా స్టిచ్చింగ్ వేసేసిన తర్వాత నేనైతే ఫ్రాక్ జాయింట్ చేయడం అయితే చూపించలేదండి, అప్పటికే ఇంకా నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది. ఇంకొక వీడియోలో నేను ఫుల్ వీడియో మొత్తం కంపల్సరీగా మొత్తం కూడా ఫ్రాక్ అనేది పెడతాను. చూడండి ఏ విధంగా వచ్చిందో జాయింట్ చేసిన తర్వాత. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you thank you so much అండి.